మకర రాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి ఆదాయం బాగా ఉంటుంది. వచ్చిన ఆదాయానికి సరిపోయినంత వ్యయ ప్రణాళిక అంటే ఖర్చు కూడా దానికి సరిగ్గా సిద్ధంగా ఉంటుంది. అవసరం గమనించుకుని ఖర్చు మాత్రమే చేయండి తప్ప అనవసరమైన దాని జోలికి వెళ్ళకండి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ధన విషయంలో సంయమనంతో ఉండడం చాలా అవసరం. శ్రవణ నక్షత్ర జాతకులకి ఇంతకు ముందున్నటువంటి కుటుంబ అనైకమత్యం మెల్లగా తొలగి మెల్లిగా ఐకమత్యం వైపు అడుగులు అలా వేసుకునేటటువంటి అవసరం, అవకాశం ఏర్పడుతుంది. ధన ఆదాయం ఈ వారం తక్కువ కాబట్టి నూతన ప్రణాళిక ఏదైనా చేసుకుని వ్యాపారంలో ఒక మెట్టు ఎక్కడానికి తగినంత ప్రయత్నాన్ని చేసి తీరాలి. ధనిష్ఠా నక్షత్ర జాతకులకి తెలిసి తెలిసి వారు సరైనటువంటి పద్ధతిగా లేని కారణంగా ఆహార వ్యవహారాల్లో అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఈ వారం కనిపిస్తుంది. కాబట్టి బాగా ఆలోచించుకుని మాత్రమే ఆహార వ్యవహారాల్లో నియమాన్ని పాటించుకుంటూ ఉండడం చాలా అవసరం. నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. దానితో పాటు నవగ్రహాలకి ప్రదక్షిణని చేయండి. ఆలయంలో మౌనంగా కూర్చుని జపాన్ని చేసుకోండి. ముఖ్యంగా ఈ వారం ఈ రాశివారు స్థాన చలనాన్ని గురించిన ఆలోచన చేయడం కానీ ఆ స్థానాన్ని మారడం కానీ చెయ్యనే వద్దు.